ఈ యొక్క వీడియో ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త చూడాలి. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టడానికి పనిచేసినటువంటి నాయకులు మరి అసెంబ్లీ ఎన్నికలు అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో కలిసి మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మనోభావాలను దెబ్బతీస్తూ మరి మొదటి విడత ఎన్నికలు 11 తారీఖు ఉన్నాయి, రెండో విడత సర్పంచ్ ఎన్నికలు 14 తారీఖు ఉన్నాయి, మరి మూడో విడత ఎన్నికలు 17 తారీఖు ఉన్నాయి. ముఖ్యంగా మూడో విడత ఉన్నటువంటి ఈ ఏదైతే అవకాశవాద నాయకులు ఉన్నారో 9 తారీఖు నాడు విత్డ్రా చేసుకునే అవకాశం ఉన్నది. కాబట్టి మీరు ఎవరైతే మన పార్టీలో అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి మరి అవకాశవాదులు స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నిజమైన నికాసైన కార్యకర్తను ఓడగొట్టే దానికి ప్రయత్నం చేస్తున్నటువంటి వ్యక్తులు మరి అలాంటి వారికి ప్రజాక్షేత్రంలో మరి యొక్క మన నిజమైన కార్యకర్తలు తగిన బుద్ధి చెప్పాలని ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఈ వీడియో యొక్క సారాంశం తెలవలసిందిగా చేతులు జోడించి కోరుచున్నాను.